ప్రేమలో ఉన్నవారికి ప్రేమికులు తప్ప వేరే ప్రపంచం ఉండదని, ప్రేమ గుడ్డిదని అంటారు పెద్దలు. అయితే కొంతమంది ప్రేమ పేరుతో వారిని ప్రేమించినట్టు చేసి చివరికి మోసం చేసి ఆ అమ్మాయిల జీవితాలను నాశనం చేస్తున్నారు. ప్రతిరోజు ప్రేమించిన వారి చేతిలో మోసపోయిన అమ్మాయిలు మనం చూస్తూనే ఉంటాం. తాజాగా ఓ నటి నమ్మిన వాడి చేతిలో అడ్డంగా మోసపోయింది. అప్పటికే తాను తల్లిని అవుతున్న విషయం తెలుసుకొని బోరున విలపించింది. పూర్తి వివరాలకి వెళ్తే సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్లు చేస్తూ డబ్బింగ్ ఆర్టిస్టుగా కూడా రాణిస్తున్న 23 ఏళ్ల యువతికి బీటెక్ చదువుతున్న యశ్వంత్ ఫేస్బుక్లో పరిచయం అయ్యాడు. వీరిద్దరి మధ్య లవ్ పుట్టింది. దాంతో ఆ ప్రేమ కాస్త మరింత ముందుకు వెళ్లడంతో పెళ్లి కాకుండానే తల్లి అయింది. అయితే నెల తప్పానని పెళ్లి చేసుకోమని ఆ నటి అడగడంతో కనుచూపు మేరలో కనిపించకుండా పారిపోయాడు. సినిమాలో చూపించినట్లు నిన్ను నా అర్ధాంగిని చేసుకుంటాను అంటూ ఓ పసుపు తాడు ఆమె మెడలో కట్టి పెళ్లి చేసుకుని లొంగ తీసుకున్నాడు. కొన్ని రోజులు కాపురం చేసిన తర్వాత ఆమె నెల తప్పగానే చిన్నగా అక్కడి నుంచి పారిపోయాడు. యశ్వంత్ చేసిన మోసాన్ని ఆమె ఆలస్యంగా తెలుసుకున్న ఆ యువతి తాను మోసపోయానని తెలుసుకొని చివరికి పోలీసులను ఆశ్రయించడంతో ఆ కేటుగాన్ని అరెస్ట్ చేశారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.